త్రిదేవి అయిన మహ ఫేస్బుక్ చందస్సు గ్రూపులో తెలుగు పద్య సౌరభము శీర్షికన పాదాది న్యస్తాక్షరి నూట అరవై తొమ్మిది. న్యస్తాక్షరి పూరణ అక్షరాలు క న కాం గి కనకాంగి. దీని ఆటవెలదిలో రాసి పంపినటువంటి వారు చెన్నమాధవుని భాస్కర రాజు గారు. కనుల నిండ కంటి కనకాంగి మోమును, కనుల నిండ కంటి కనకాంగి మోమును, నభమునంటే ముదము, నభమునంటే ముదము, శుభము కురిసే కాంతివంతమైన కమనీయ కన్నులు. గిరిజవాణి రమలకరణి, గిరిజవాణి రమలకరణి, తరుణీ తరుణీ.